జగనన్న కాలనీలో ఉన్న హౌస్ అక్కడ ఉన్న లబ్ధిదారులు డ్రింకింగ్ వాటర్ సమస్య పైన మండల పరిషత్ ఆఫీస్కి రావడం జరిగింది వాళ్ళకు సంబంధించి అక్కడ దాదాపు పది పన్నెండు బోర్లు ఉన్నాయి అయినప్పటికీ మాకు వాటర్ కొన్ని బోర్లు సక్రమంగా పనిచేయక మాకు అందడం లేదని మా దృష్టికి తీసుకురావడం జరిగింది వాటి విషయంపైన రేపు ఉదయం పది గంటలకు మేము ఆర్డబ్ల్యూసీఈఈఈఈఇఈ ఎంపీడీఓ గారు మరియు హౌసింగ్ వాళ్ళు అందరూ కూడా రేపు కాలనీకి సందర్శించి అక్కడ ఉన్న సమస్యను పరిశీలించి వాళ్ళ సమస్య పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము మేము జగ లెవెట్లో అర్మూల్ లేవుట్లో ఉన్నాము మాకు నీళ్ళ సమస్య చాలా ఉంది మేము ఇంకోటి అడగలే రోడ్లు అయిపోయింది వీధి లెట్లు అయిపోయింది అని అడగలే ఉన్న ట్యాంకులో నీళ్ళు కింద వదలండి అంటున్నాం కానీ ఎవరు పట్టించుకోలేకున్నారు దాదాపు అంటే సంవత్సరం అయితే ఇప్పుడు దాదాపు అంటే రెండు కుటుంబాలు ఆ నీళ్ల సమస్య నుంచి ఖాళీ చేసిపోయినారు ఇట్లా చేసి యా ఇంట్లో ఎవరు వస్తారని అసలు ఇండ్లు పట్టించుకునే వాళ్ళు లేరు అసలు ఎవరు వచ్చి పట్టించుకునే యా నాయకులు వచ్చి పట్టించుకుని యా గవర్నమెంట్ వచ్చి పట్టించుకోలేకుంది మాకు చాలా నీళ్ళకి ఇబ్బంది ఉంది మేము లైట్లు అడిగలే ఇంగోట్లు అడిగలే మాకు నీళ్ళకి కావాలి ఇప్పుడు మీరు ట్యాంకులో నీళ్లు ఉన్నా కానీ పైన ట్యాంకులో నీళ్ళు ఉన్నాయి కానీ నీళ్లు మాత్రం వదలడం లేదు ఏడో ఇంట్లో ఏడో ఇండ్లు లేని చోట ఇండ్లు ఇండ్లు లేని చోట నీళ్లు వదులుతున్నారు సంసారం ఉండే చోట నీళ్లు మాత్రం వదలడం లేదు ఎందుకు వదలడం లేదు మాకు తెలియకుండా ఉంది ఈ జనాలు లేనప్పుడు నీళ్ళు వదులుతున్నారు రాత్రిపూట్లు వదులుతున్నారు నీళ్ళు అది ఏంటి వదులుతున్నారో తెలియదు ఆ నీళ్ళు ఏంటి వదలడం లేదు అని చెప్పడం లేదు ఇంతవరకు అడిగితే మీరు పోయి మాట్లాడుకోండి మేము వదలము ఇప్పుడు అంటున్నారు ఎందుకు నీళ్ళు వదలడం లేదు మాకైతే ఇప్పుడు రావాలి ఇప్పుడు మా ఏమున్నా మనం చేయాలని మేము వచ్చి ఇటు ధర్నా చేస్తున్నాము నీళ్ళు వదలలేదు మాకు ఇప్పుడు వస్తామంటున్నారు రేపు వస్తామంటున్నారు రేపు చూస్తాం రాలేకపోతే మళ్ళీ ఇంకా వస్తాం ఇంకా చాలా మంది రావాలి ఉన్నారు చాలా మంది వర్కులు పోయినారు అందుకే ఇండ్లు ఖాళీ చేసిపోయిన వాళ్ళు గానీ ఉన్నారు నమస్కారం సార్ మేము జగనన్న కాలనీలో ఉన్నాము ఆల్మూర్ లో మాకి సంవత్సరం అయితే అంది మేము ఖాళీ చేసి బాడీలు కట్టుకోలేక మేము పోయి మాకైతే లేవు సార్ పిల్లలు తనకులాడుతా నీళ్లు గాని చెమ్ము నీళ్లు లేవు మేము ఎంత ఇబ్బంది చిన్న చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఈ ఎండల ఎండలకాలము కనీసం పిల్లలకు బట్ట ఒక చెడ్డీ కడిగి వేయాలన్నా పిల్లలకు చెడ్డి లేవు మాకు అంత ఇబ్బంది పడతాన్నాం మాకు బాధ అంటే అంత బాధ అవుతుంది ఏడ్చేదోటి తక్కువ ఉంది నీళ్ళకు మాకి మాకి నీళ్ళు కావాల ఫస్ట్ అక్కడ మాకు మేమేంది అడగలేదు మాకు వద్దు ఇప్పుడు ఏవి ఎప్పుడన్నా వేయించుకోండి మాకు కాలువలు అడగలేదు సిమెంట్ రోడ్లు అడగలేదు మాకు కనీసం నీళ్లు కావాలా మంచి నీళ్లు కావాలని మేము కోరుతా ఉన్నాము సార్ మాకి దయచేసి మాకు మంచి నీళ్ళు ఇప్పించండి వదలండి సార్ స్టోర్ బియ్యానికి అయితే ఇంకా టౌన్ లెక్క పోతున్నాము నీళ్ళు లేక చాలా వస్తూ పడుతున్నాము ఇప్పుడు ఒక్కొక్క ఆర్డర్ పన్నెండు వందలు పదమూడు వందలు వాళ్ళ మా అవసరాల కొద్దీ వాళ్ళు కూడా వాడుకుంటున్నారు నీళ్లు నీళ్ళు లేకపోతే తప్పదు కదా సార్ మేము కూలిపోయి నాలుగు పోయిన డబ్బులన్నీ దానికే పెడతాము నీళ్ళకి నీళ్ళు ఒక్కటే తెప్పించండి సార్ నీళ్ళన్ని రెడీగా ఉన్నాయి సార్ ఓ సైడ్ ఇస్తున్నారు ఓ సైడ్ కెట్టలే ఈ పక్క మా మంచులు ఉండే కళ్ళ ఎలే మంచు లేని కళ్ళంతా ఇస్తున్నారు మాకు మంచులు ఉండే కళ ఎందుకు అసలు లేదో తెలియలేదు సార్ మాకు